Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి గీతా శంకరం మూవీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందంటూ, అయితే ఇవి మేలోనే తీర్థరూపతండేవారికి గీతాశంకరం మూవీ రెండూ కూడా మన ముందుకు రాబోతున్నట్లుగా తెలుస్తుంది. గీతాశంకరం మూవీ షూట్ కూడా కంప్లీట్ అయ్యిందంటూ నిన్న సోషల్ మీడియాలో వచ్చిన న్యూస్ని వీడియో రూపంలో మనం కూడా తెలుసుకున్నాం. అంతేకాదు, త్వరలోనే నిండు మనసులు అనే సీరియల్తో గుప్పెడంత మనసు సీరియల్ సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారంటూ ప్రజెంట్ వార్తలు వస్తూ ఉన్నాయి. అది ఎంతవరకు నిజమైతే తెలియదు, కానీ ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకు అంటే రిషి సార్కి ఫుల్ ఫేమ్ తీసుకొచ్చిందే గుప్పెడంత మనసు సీరియల్. అందుకోసమైనా సరే ఆయన తప్పకుండా రెండు మూవీస్ కంప్లీట్ అయిన తర్వాత వసుధారతోనే ఒక కొత్త న్యూ ప్రాజెక్ట్తో నిండు మనసులో ఆర్ వేరే ఏ పేరైనా సరే అదే ప్రాజెక్ట్తో మన ముందుకు తిరిగి వస్తారనడంలో ఎలాంటి సందేహము లేదు. ఎందుకంటే గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మీకు మా టీవీలో ఛాన్స్ వస్తే వస్తారా అంటూ అడిగిన ఇంటర్వ్యూలో కూడా నన్ను ఓపెన్ హ్యాండ్స్తో గుప్పెడంత మనసు సీరియల్ టీం కానీ మా టీవీ కానీ నాకు చాలా ఫ్రీడమ్ ఇచ్చారు, సో ఖచ్చితంగా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉందంటూ రిషి సార్ తన ఇంటర్వ్యూలో చెప్పడం కూడా జరిగింది. సో వస్తానని కన్ఫామ్గా చెప్పలేదు కదా, నెక్స్ట్ మూవీస్కి వెళ్ళిపోయారు కదా, మళ్ళీ సీరియల్స్కి ఎందుకు వస్తారంటూ చాలామంది క్వశ్చన్స్ వేస్తూ ఉన్నారు. మనం ఒక ఉన్నత స్థాయి చేరడానికి అవసరమైన దాన్ని ఎప్పటికీ కూడా ఎవరూ మర్చిపోలేరు, ఆ విషయం ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. సో సీరియల్స్లోనే ఆయనకి ఎంతో క్రేజ్ ఉందని, సీరియల్ ద్వారా అయితే ప్రతిరోజు ఆయన్ని చూడొచ్చని ఫ్యాన్స్ ఎంత వెయిట్ చేస్తున్నారో ఆయనకు కూడా తెలుసు. అంతేకాకుండా రక్షా మేడం కూడా ఒక న్యూ ప్రాజెక్ట్తో మళ్ళీ తిరిగి రాలేదంటే వాళ్ళిద్దరు కాంబోలోనే నెక్స్ట్ సీరియల్తో రాబోతున్నారా అనేది డౌట్స్ కూడా వస్తూ ఉన్నాయి. సో ఏదేమైనా వాళ్ళు సరికొత్త సీరియల్తో వాళ్ళిద్దరు కాంబోతో గుప్పెడంత మనసు సీరియల్ సీక్వెల్ రావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.